Kua! Mm. <coughs> <coughs> కంగ్రాచులేషన్స్ థాంక్యూ సర్ వెల్ డన్ ద నెక్స్ట్ ప్లాన్ ఆఫ్ आवर అకాడమీ ఇస్ టు కండక్ట్ మట్టి కుస్తీ టోర్నమెంట్ వేరే స్టేట్ ప్లేయర్స్ కూడా పార్టిసిపేట్ చేస్తారు కానీ అందులో నీ పర్ఫార్మెన్స్ వాళ్ళకంటే బెటర్ గా ఉండాలి ఓకే షూర్ సర్ గుడ్ ఎత్తి కుదేశ్ మెలికేసి లాక్ చేసావు చూడు నా టెక్నిక్ ని భలే ఫాలో అయ్యావు కి చాలా బాగా ఆడావు అమ్మా ఏంటి మీ నాన్న కొత్తగా కారు కొన్నాడా ఏంటి హడావుడి కొంచెం కొంచెం ఉండండి అమ్మాయికి చీర కట్టి తీసుకొచ్చేస్తాను వద్దొద్దు పిల్లని చూసాంగా బ్రోకర్ చెప్పారే కుస్తీలు అవి మానేసిందని లేదు లేదు పెళ్ళయ్యాక కుస్తీ పోటీలకు వెళ్ళదు మీ అమ్మాయి ఎందుకు కుస్తీ మానేయాలి అందరిలా పెళ్లి చేసుకోకుండా మన దేశానికి మెడల్ సంపాదిస్తే మంచిదేగా నేను స్ట్రైట్ గా విషయానికి వస్తాను మీ చిన్నమ్మాయిని మా వాడికిచ్చి చేస్తారా మీరు వచ్చే ముహూర్తానికి పెళ్లి చేసేద్దాం ఎందుకమ్మా ఇలా చేసావు పెళ్లి అయ్యాక రెజ్లింగ్ ఆపేస్తుందని చెప్తున్నారు కదా కుస్తీ పోటీకి వెళ్లేదాన్ని చేసుకుంటే కుమ్ము వదిలి పెడుతుంది ఎత్తి కుదేసిందంటే ఎగిరిపోతావు నువ్వు నీకు మాత్రమే కాదు నాకు పడతాయి మూసుకుని బండెక్కరా చూసారా ఎన్ని అని మాట్లాడుతున్నారా అందుకే నీతో మొత్తుకున్న అమ్మాయికి ఏమీ అవసరం లేదని వింటేగా నువ్వేంటన్నయ్య నేనేదో దంగల్లో అమీర్ ఖాన్ అయినట్టు నేను కోచింగ్ ఇవ్వటం వల్ల అన్ని మ్యాచ్ల్లో అది గెలిచినట్టు నన్ను తిడుతున్నావు తిట్టపోతే ప్రతి మ్యాచ్కి కి నీతో పాటు అంటపెట్టిపోయావు కదా ఆ పిచ్చితో కుస్తీ కుస్తీ గించుకుంటాను ఎందుకు తీసుకెళ్లాను అనుకుంటున్నావు నేను కుస్తీ పట్టేటప్పుడు చేయో విరిగితే ఇంట్లో చూడటానికి ఒకళ్ళు కావాలని కీర్తిని తీసుకెళ్లా లేకపోతే దాంతో పనే ఉంది అయినా అది సూపర్ ఎంతో మంది పెళ్లి చూపులకు వచ్చి వెళ్ళిపోయారు ఒక్క సంబంధం కుదరలేదు అన్నయ్య నువ్వేం దిగులు పడుకు కీర్తికి పెళ్లి చేయటం బాబాయ్గా నా బాధ్యత చేసావులే ఇప్పటిదాకా నీ బతుకు దిక్కులేదు లేదు దాని పెళ్లి చేస్తావా భయం వేస్తుందిరా ఎక్కడ దానికి పెళ్లి కాకుండా అలా ఉండిపోద్దామని భయం వేస్తుందిరా తలుచుకుంటా లే డాక్టర్ ఇప్పుడు ఆయనకి ఎలా ఉంది మిస్టర్ సరోజిని మీ హస్బెండ్ కి ఇది సెకండ్ అటాక్ బట్ హీస్ అవుట్ ఆఫ్ డేంజర్ నా మీరేం భయపడాల్సిన పని లేదు ఒక టూ డేస్ అబ్జర్వేషన్ లో ఉంటే సరిపోతుంది కానీ పేషెంట్ కి స్ట్రెస్ కలగకుండా చూసుకోండి ఓకే ఇవాళ హాస్పిటల్ లో అందరూ దుఃఖంతో ఉన్నారంటే అది నా వల్లే కుస్తీ మీద నాకున్న ఆశే దానికి కారణం చెప్పాలంటే ఇది ఒక పెద్ద కథ పద్దెనిమిదేళ్ల నాటి కథ కీర్తికప్పుడు ఆరేళ్లు నువ్వు అమ్మ కూర్చీవా నాన్న కూర్చీవా అని అడిగితే నేను బాబాయి కూర్చుని అని కీర్తి అనేది మా మధ్య బాండింగ్ అలా ఉండేది స్కూల్కి తీసుకెళ్లి తీసుకురావటం నుంచి పెట్టడం నిద్రపుచ్చే వరకు ప్రతిదీ నా బాధ్యత ఆ సమయంలో ఊళ్ళోకి ఒక కుస్తీ పెహల్వాన్ వచ్చాడు కుస్తీ ఈజీ అనుకుని నేను ఆ క్లాసుల్లో జాయిన్ అయ్యాను కానీ నా మనసు సహకరించినంతగా నా బొద్ద సహకరించలేదు పోటీలో నా ప్రతాపం చూసిన గురువుగారు నన్ను పిలిచి ఓ మాట అన్నారు నువ్వు కుస్తీ పోటీకి పనికిరావు నీకు సచ్చినా కుస్తీ రాదు వెళ్ళి వేరే పనేదైనా చూసుకో ఈ ప్రపంచం నువ్వు ఓడిపోయావు ఓడిపోయావన్నా నా ఓటమిని ఒప్పుకునేంత వరకు నేను ఓడిపోయినట్టు కాదని నమ్మే అయినా ఓడిపోతూనే ఉన్నాను పాపం నా ఓటమిని చూసి కీర్తి బాగా ఫీల్ అయింది ఎందుకు బాబాయ్ అలా చేసావ్ వాడే మెడని లాక్ చేసినప్పుడు నువ్వెందుకు కాళ్ళని గా పెట్టావు బలాన్ని మొత్తం కాలలోకి తెచ్చుకొని అలా వాణ్ణి కిందకి తోసేయచ్చు కదా ఈ ఏడియో నాకు ఎందుకు తట్లేదబ్బా నువ్వు సూపరే ఈ బాబాయ్ కింద బాగా ఆలోచిస్తున్నావు నేను ఒక్క మ్యాచ్ మేచైనా గెలవాలన్నది కీర్తి కళ చివరిదాకా ఆ కళ కలగానే మిగిలిపోయింది బాయ్ ఓ పా రుచిపా నాకు కుస్తీ అబ్బలేదు కానీ నన్ను చూసి పెరిగిన కీర్తికి కుస్తీ కుస్తా బహారుగా వచ్చింది స్కూల్లో జరిగిన ఒక కుస్తీ పోటీలో తను గెలిచినప్పుడు నేనే గెలిచినంత ఆనందం కలిగింది ఆ తర్వాత కీర్తి కాలేజీలో జాయిన్ అయింది అక్కడికి వెళ్ళైనా చదువుకుంటుంది అనుకుంటే ప్రాక్టీస్ మ్యాచ్ అంటూ రెస్లింగ్ మీదే ఇంట్రెస్ట్ పెట్టింది జిరింగ్ అంటే మగవాళ్ళ ఆటమ్మా నీకు ఎందుకు చెప్పు ఆటలో మగవాళ్ళ ఆట ఆడవాళ్ళ ఆట అంటూ తేడా ఉండదు అలా గ్రౌండ్ లో వచ్చి చూడండి అని ఆటలు ఒక నోరు ఇవే కుస్తే కిస్తే అంటూ మొహానికి దెబ్బలు తగిలించుకుంటే నిన్న ఎవరు చేసుకుంటాడు చెప్పు కీర్తికి వెంటనే పెళ్లి చేయాలని అన్నయ్య గట్టిగా పట్టుపట్టాడు పిల్ల కుస్తీ పడుతుందా లేదు

ఆ కుర్రాళ్ళని కాలేజీలో బస్ స్టాప్ లో తరిమి తరిమి కొట్టిన వీడియో వాట్సాప్ ఫేస్బుక్ ఇన్స్టా ట్విట్టర్ లో వైరల్ అయి హల్చల్ చేసి ఇంకీ కేరళలో ఏ మలయాళి తెలుగు అబ్బాయి మీ అమ్మాయి చేసుకోడు నా మాట విని వేరే స్టేట్ లో వెతుక్కోవడం మంచిది మనకేంటి కష్టాలు ఇంత జరిగిన తర్వాత కూడా మా అన్నయ్యకి హార్ట్ అటాక్ రాకపోతేనే ఆశ్చర్యపోవాలి డాక్టర్ ఏమన్నాడమ్మా తొందరలోనే పోతానన్నాడా ఏంటి మీరు నేను చచ్చిపోతానని బాధ నాకు లేదమ్మా తొందరలోనే నీ పెళ్లి చేసి బాధ్యత తీర్చుంటే సంతోషంగా కనుమోస్తానమ్మా మన దేశంలో ఆడపిల్లలకి కుటుంబమే ముఖ్యం అమ్మా ఈ ఆశయం లక్ష్యం కుటుంబం తర్వాతనే అమ్మా మీకెలా ఒక రెస్లర్ గా నేను పెద్ద లెవెల్లో సాధించి మంచి పొజిషన్ కెళ్ళగలను నన్ను నమ్మండి మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇవి పనికిరావమ్మా నీ తాడు పట్టింది కూడా ఉంది దాని గురించి కూడా ఆలోచించారు కదమ్మా ఈ రెస్లింగ్ మానేయమ్మా ఎందుకే ఏడుస్తున్నావు మీ నాన్న కుస్తీ పోటీలకి వెళ్ళదని చెప్పినందుగా పోటీలోనే కదా పాల్గొనద్దన్నాడు నువ్వు చక్కగా పెళ్లి చేసుకుని మీ అత్తారింట్లోనే కుస్తీ పట్టు అలా చూస్తున్నావు ఓసారి పెళ్ళంటూ అయిందంటే అందరు అమ్మాయిలు కుస్తీ పహిల్ వల్లే ప్రతిరోజు నీ మొగుడుతో పాటు నువ్వు కుస్తీ పట్టాల్సిందే తప్పదు నువ్వు తాతయ్యతో రోజు కుస్తీ పడేదాల్వా పట్టకుండా పనవుతుందా నాతో తన్నులు తిని తిని పైకి పోయాడు మహానుభావుడు ఇప్పుడు నీతో కుస్తీ పడ్డానికి ఒక విధవా రాకుండా పోతాడో చెప్పు